శ్రీ వారాహీదేవి జ్యోతిష్యాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడ లేకపోవటం, మీ ఎటువంటి సమస్యలకైనా 24 గంటల్లో పరిష్కారం లభించును. నంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి, కేరళ తాంత్రిక్ గురువు గారు. సంప్రదించాల్సిన ఫోన్ నంబర్ 9043637512.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. thularasi వారి జాతకులు, మీ జీవితంలో నాగశాపం ఉన్నది, అందుకే మీ యొక్క జీవితం సెటిల్ కావడం లేదు. ఖచ్చితంగా నాగశాపం తగలబట్టే కష్టాలు, సమస్యలు, ఇబ్బందులు ఎక్కువ అయిపోయాయి. ఈ ఒక్క అభిషేకం చేయండి, దెబ్బకు మీ లైఫ్ సెటిల్ అవ్వడం పక్కా అంటున్నారు జ్యోతిష్య పండితులు. అసలు ఏం జరిగింది? నాగశాపం తగలడం వల్ల ఎటువంటి కష్టాలు అనుభవిస్తున్నారు? మీ జీవితంలో ఎటువంటి ఇబ్బందులు వచ్చాయో ఈ యొక్క శాపం నుండి బయటపడాలి అంటే గనక ఈ రాశి జాతకులు చేయవలసిన ఒక్క అభిషేకం ఏమిటో తదితర పూర్తి వివరాలు అన్ని కూడా మనం ఈ వీడియోలో సంపూర్ణంగా సవివరంగా తెలుసుకుందాము. అంతకంటే ముందు ఫ్రెండ్స్, వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడే మేము ఏం చెప్పబోతున్నామో మీకు అర్థమవుతుంది. వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది. ఇక మనము ఏ మాత్రము కూడా ఆలస్యం అనేదే లేకుండా ఈ వీడియోలోకి వచ్చేదాము. ఈ రాశి వారి గురించి చూస్తే గనక ఎక్కడైనా సరే ఈ రాశి జాతకులు సహాయం కావాలి అని ఎవరైనా అడిగారు అంటే వీరి దగ్గర ఉన్నా లేకపోయినా కూడా ఉన్నంతలో వీరు చేయగలిగినంత సాయం చేయడంలో ఎల్లప్పుడూ ముందుంటారు. ఎందుకు అంటే గనక ఈ రాశి జాతకులకు పరోపకార బుద్ధి అమితంగా ఉంటుంది. ఎదుటి వారి కష్టాన్ని చూసి చలించిపోతారు. ఆ యొక్క కష్టం తొలగించే వరకు కూడా thularasi జాతకులు అస్సలు నిద్రపోరు అని చెప్పాలి. thularasi వారు ఎవరైనా సరే చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవారి వరకు కూడా వీరిలో అతి మంచి గుణం ఏదైనా ఉన్నది అంటే గనక ఖచ్చితంగా పరోపకార బుద్ధి వీరి యొక్క హెల్పింగ్ నేచర్ అని చెప్పొచ్చు అన్నమాట. ఇక ఇంతే కాకుండా thularasi జాతకులు వీరికి చాలా వరకు ఓర్పు, సహనం అనేవి ఉంటాయి. ఎక్కువ వీరు మనుషుల్ని ఊరికే నమ్మేస్తుంటారు. అలా నమ్మి మోసపోయిన సిచ్యుయేషన్స్ చాలా ఉన్నాయి. ఇలా ఎన్నో సందర్భాల్లో వీరు మోసపోయినప్పటికీ కూడా మరల తిరిగి అలాగే మనుషుల్ని నమ్మడం జరుగుతుంటుంది. మళ్ళా మళ్ళా కూడా నమ్మి నమ్మి చివరాఖరిగా ఏదో ఒక సిచ్యుయేషన్ లోనో ఏదో ఒక సందర్భంలోనో ఖచ్చితంగా తెలుసుకుంటారు. మళ్ళా మళ్ళా కూడా నమ్మి నమ్మి చివరాఖరిగా ఏదో ఒక సిచ్యుయేషన్ లోనో ఏదో ఒక సందర్భంలోనో ఖచ్చితంగా తెలుసుకుని అది మానుకోవడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. అయితే వీరిని చాలా మంది కూడా మోసం చేయడానికి ప్రయత్నిస్తుంటారు. మోసం చేసిన వారు కూడా ఉన్నారు. వీరు నా అని ఎవరినైతే అనుకుంటారో అటువంటి వారే వీరిని తొక్కేయడానికి ప్రయత్నించిన సందర్భాల్లో కోకొల్లలు ఉన్నాయి. అయితే మరి వాటన్నింటికి సంబంధించి చూస్తే గనక ఈ రాశి వారి జాతకులు అంటే thularasi వారి జాతకులు వీటిని అన్నింటినీ కూడా భరించి భరించి వాటన్నింటినీ ఎదుర్కొని ఒక చక్కటి చిరునవ్వుతో అలాగే ఓర్పు సహనంతో ఇప్పటి వరకు లాక్కొని రావడం జరిగింది అన్నమాట. ఎన్నో రకాల సమస్యలు, ఎన్నో రకాల కష్టాలు, ఆర్థిక పరంగా ఇబ్బందులు పడుతూ వచ్చారు. ఎన్నో పనులు మధ్యలోనే ఆగిపోయాయి. పనులు ముందుకు సాగక విజయం అక్కడ లేక వీరు చాలా బాధపడడం అనేది జరిగింది అన్నమాట. అయితే ఇక్కడ ఒక విషయాన్ని మనం గుర్తుంచుకోవాలి. అయితే thularasi వారి జాతకులు ఎందుకు ఇలా జరుగుతుంది, ఎందుకు మిమ్మల్ని కష్టాలు వెంబడిస్తున్నాయి, ఎందుకు ఇటువంటి ఇబ్బందులు వస్తున్నాయి అంటే గనక ఈ రాశి జాతకులకు నాగశాపం అయితే ఉన్నదండి. నాగశాపం రీత్యానే కష్టాలు వస్తున్నాయి. కొంతమంది జీవితంలో సంతానపర సమస్యలు, ఇంకొంతమంది జీవితంలో భార్యాభర్తల మధ్య మనస్పర్ధలు, భార్యాభర్తలు విడిపోయి ఉండడము, తల్లిదండ్రులకు పిల్లలకు మధ్య గొడవలు జరుగుతూ ఉండము, బంధుమిత్రులు ఎవరూ దగ్గర లేక ఏకాకులుగా మిగిలిపోవడము, ఇలా ఎన్నో రకాల ఇబ్బందులు వీరు ఎదుర్కొంటున్నారు. అయితే ఆ నాగ శాపాన్ని తప్పించుకోవాలి అంటే గనక ఖచ్చితంగా మీరు ఈ అభిషేకం చేయాలి. ఆ యొక్క అభిషేకం ఏమిటంటే గనక సహస్ర ఘటాభిషేకం అండి. ఈ యొక్క అభిషేకం ఎలా చేస్తారు అంటే గనక ముందుగా ఆలయ మండపంలో రుద్రాక్ష మండపాన్ని ఏర్పాటు చేసి గంగా పార్వతి సమేత శివదేవుని ఉత్సవ మూర్తులు ఉంచి విశేష అలంకరణ చేస్తారు. పక్కనే ఋష్యశృంగ ప్రధాన మండప దేవుణ్ణి ఏర్పాటు చేస్తారు. అనంతరం దేవతా మూర్తుల ముందు 1296 కలశాలు ఉంచి పూజాధికాలు ప్రారంభించాలి. అయితే మండపారాధన, మహాన్యాసం, పంచద్రవ్యారాధన, పంచామృత స్నపన, దశవిధ స్నానాలు, వారుణానువాక శతానువాదం సహిత శతరుద్రాభిషేకాలు గావిస్తారు అర్చకులు. మేళతాళాలు, మంగళ వాయిద్యాలు, పండితులు అర్చకుల వేద మంత్రాల నడుమ గర్భాలయంలో కొలువైన శివదేవుణ్ణి లింగ స్వరూపం నీటిలో మునిగే వరకు కలశాల్లోని జలాలతో అభిషేకిస్తారు. ఋష్య సంఘ సహిత వరుణ హోమాలు జరిపించి నీరాజన మంత్ర పుష్పాలు శివ భగవానునికి పార్వతీదేవికి సమర్పించాలి. సహస్ర ఘటాభిషేకాన్ని నిర్వహించాలి. ఇలా చేస్తే పరమశివుడు ప్రసన్నుడవుతాడు. ఇలా శివ పూజ చేస్తే గనక మీకు ఉన్న ఏలిన నాటి శని ప్రభావం వలన కలిగే కష్టాల్లో, పూర్వజన్మ పాపాల్లో, నాగ శాపము, పితృశాపము అన్నీ తొలగిపోతాయి. అయితే అందరూ ఈ విధంగా చేయలేరండి. వారి యొక్క స్తోమత సరిపోకపోవచ్చు, లేదా వారి యొక్క జీవన శైలి, లేదా వారు పడుతున్న కష్టాలు ఇలా చేయలేకపోవచ్చు. కానీ ఇలా చేయలేని వారు కూడా ఈ చిన్న అభిషేకాన్ని చేస్తే గనక తేలికపాటి అభిషేకం అండి, ఎవరైనా చేయవచ్చును. ఇలా చేస్తే గనక ఖచ్చితంగా మీకు ఉన్న పితృశాపము, నాగశాపము, పూర్వజన్మల శాపాలు, పాపాలు తొలగిపోతాయి అంటున్నారు పండితులు. అయితే మీరు చేయవలసిందల్లా ఏమిటంటే గనక గంధాన్ని తీసుకోండి, శ్రీగంధం చెక్కను తీసుకోండి. మీరు దానిని అరగతీసి గంధం తీయండి. అలాగే పుట్టమన్ను తీసుకోండి. ఆ యొక్క పుట్టమన్నులో శ్రీచక్ర గంధాన్ని కలపాలి. ఆ తర్వాత ఆ యొక్క పుట్టమన్నును లింగాకారంలో చేసుకోవాలి. లింగాకారంలో చేసుకున్న తర్వాత ఆ యొక్క లింగాకారంలో చేసినటువంటి లింగానికి 20 రోజుల పాటు మీరు రోజు కూడాను ఒక్క రోజు కూడా వదలకుండా పూజలు చేయాలి, అభిషేకం చేయాలి. మీరు స్తోమతకు తగ్గట్లుగా ఎలా అయినా అభిషేకం చేయవచ్చును. నీటితో కానీ పంచామృతాలతో కానీ, కనీసం మీరు ఇంట్లో గంగాజలం ఉంటే గనక ఆ గంగాజలంతో కానీ మీకు స్తోమతకు తగ్గట్లుగా ఏది ఉంటే దానితో మీరు పరమశివుణ్ణి పూజించుకోండి. ప్రతిరోజు కూడా శివ పూజలో ఒక బిల్వ దళాన్ని పరమశివుని కింద అనగా లింగం ముందర ఉంచండి. ఇలా 20 రోజుల పాటు కూడా మీరు పూజించుకోవాల్సి ఉంటుంది. ఇలా పరమశివుణ్ణి భక్తి శ్రద్ధలతో పూజించుకోండి. అలాగే మీరు ఏమిటంటే గనక పాలతో చేసిన ఏదేని నైవేద్యాన్ని 20 రోజులు కూడాను పరమశివునికి నైవేద్యంగా సమర్పించండి. ఇలా తయారు చేసిన శివలింగాన్ని మీ గుండెలకు హత్తుకోండి. ఇలా హత్తుకోవడం రీత్యా మీకు ఉన్న అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి. మీ ఒంట్లో ఉన్నటువంటి దృష్టి తొలగిపోతుంది. మీ ఒంట్లో ఉన్న నెగటివ్ భావన పోతుంది. పాజిటివ్ వైబ్స్ వస్తాయండి. మీరు చేసినటువంటి పాపాల ఫలితాలు మొత్తం కూడా పటాపంచలైపోతాయి. సకల సమస్త పాపాల నుంచి బయటపడతారు. నాగశాపం నుండి విముక్తులు అవుతారు. అలాగే పితృదోషాలు ఏమైనా ఉన్నా కూడాను, కర్మల ఫలితం ఉన్నా కూడా అదంతా తొలగిపోతుంది. ఇలా మనము శివలింగానికి 20 రోజుల పాటు రోజు కూడా వదలకుండా పూజలు చేసుకోవాలి. పరమశివుడు అభిషేక ప్రియుడండి. మీరు కనీసం నీటితో అభిషేకం చేసినా సరే పరమశివుడు నమ్మకంతో చేసిన మీ పూజను చూస్తాడు. ఖచ్చితంగా వరాల జల్లు కురిపిస్తాడు. అయితే thularasi వారి జాతకులు మీరు ఈ విధంగా చేయండి. ఇలా చేస్తే నాగదేవత యొక్క శాపం అయితే తగ్గిపోతుంది. అలాగే మీరు ప్రతి ఆదివారము మరియు మంగళవారం తిథి నాడు నాగదేవతలను పూజించండి. పుట్టకు వెళ్లి పాలు పోసి నాగదేవతలకు చిమ్మిలి ముద్ద అనగా బెల్లము నువ్వులు కలిపి నైవేద్యంగా నివేదించడం రీత్యా అనుకున్నవి అన్ని జరుగుతాయి. అలాగే గుర్తుంచుకోండి, ప్రతి మంగళవారం కూడా సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని పూజించడం ఉత్తమం. మీకు గనక కుదిరినట్లయితే కనీసం నెలలో ఒక్కసారి అయినా సరే సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి అభిషేకాలు చేయించడం మరచిపోవద్దు. ఇలా చేయడం రీత్యా మీరు అనుకున్నవి అన్ని కూడా జరుగుతాయి. మీకు నాగదోషాలు ఉన్నా అలాగే నాగశాపం ఏదైతే ఇప్పుడు మీ మీద ప్రభావం చూపిస్తుందో అది ఖచ్చితంగా దూరం అయిపోతుంది. ఖచ్చితంగా ఈ యొక్క పరిహారాలు పాటించండి. సుఖ సంతోషాలతో వర్ధిల్లండి. సో ఫ్రెండ్స్ చూసారు కదా, ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. Thank you.